బంగారము వెండి వెలగల రాళ్ళు కొన్నే వస్తాయి, కొంచెమే వస్తుంది డబ్బుకి. కానీ కర్ర గడ్డి కొయ్యకాలు చాలా వస్తాయి. కానీ ఎందుకు? ఎందుకు? అగ్ని పరీక్షలో అవి బూడిదవుతాయి, అగ్ని పరీక్షలో ఇవి నిగ్గుదేలతాయి. సంఘము అంటే పేరు నాదే కానీ పెత్తనం నాది కాదంటే సంఘము ఏ విధంగా ఉండాలని ప్రభు కోరుతున్నాడో ఆ విధంగా నేడు సంఘము రూపుదిద్దుకోవటల్లా సంఘము దృష్టి మారిపోయింది. సంఘము క్రీస్తు కొరకు అన్నది పోయి క్రీస్తు సంఘము కొరకు, సంఘం యూజ్ చేసుకోవటం వరకే క్రీస్తుని కానీ క్రీస్తు కొరకు సంఘము అన్న మెట్టు పోయింది. ఆ మెట్టులోకి మనం రావాలి, సంఘాలన్నీ రావాలి. పేరుతో పాటు పెత్తనం కూడా యేసయ్యదే జరగాలి, పెత్తనం కూడా యేసయ్యదే జరగాలి. ఇందులో మొదటి పరిశుద్ధురాలి దగ్గర నుంచి చివరి పరిశుద్ధురాలి వరకు, మొదటి పరిశుద్ధుడి దగ్గర నుంచి చివరి పరిశుద్ధుడి వరకు అందరూ కూడా వెండి బంగారు వెలగల రాళ్ల వలె శ్రేష్టమైన వ్యక్తులుగా తయారు కావాలి.